కాళ్ళ మీద వేయకుండా
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నెల్లూరులో రెండు పార్కులు ఇనాగరేషన్ చేశాం. అవి రెండు కూడా తొమ్మిదవ డివిజన్లో. నెల్లూరులో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని పార్కులు పూర్తి చేయాలని రెండు వేల మనసులో ఒకటి బయటకు ఉండదు. అందులో సెలవులు వచ్చిన ఇరవై మూడవ తేదీ నుంచి ఏప్రిల్ అధికారులకు అదే చెప్పాను, మీకు ఏప్రిల్ ఇరవై మూడు లోపల పార్కులన్నీ కంప్లీట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ చేశారు. అటు కమిషనర్ గారిని, ఇంజనీర్ని అందరినీ, గ్రీన్ కార్పొరేట్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. నెల్లూరులో ఉన్న ప్రతి పార్క్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో లెగసీ, లెగసీ అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన చెత్త కుప్ప, చెత్త కుప్ప. అదేవిధంగా దంతాల్లో గత పాతిక సంవత్సరాల నుంచి ఇచ్చిన చెత్త అంతా అడేస్తున్నారు. అది క్లీన్ చేయడానికి టెండర్లు పిలిచాం, చాలా వేగవంతంగా చేస్తున్నారు. నెల్లూరులో ఏదైతే ఉందో అది అరవై ఐదు రోజుల లోపల అయిపోతుంది. అరవై ఐదు రోజుల లోపల అయిపోతే అక్కడ ఒక మంచి పార్క్ కానీ లేదా వాటర్ స్పోర్ట్స్ లాంటి ఏర్పాటు చేయాలని అధికారులకి ఆదేశించాను. వాళ్ళు దాని మీద స్టడీ చేస్తున్నారు. ఒక వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ వస్తే పిల్లలకి చక్కగా తల్లిదండ్రులతో అక్కడ స్పెండ్ చేయడానికి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు, యువ నాయకుడు లోకేష్ టోటల్గా కాన్సన్ట్రేషన్ అంతా ఇండస్ట్రీస్ నుంచి చేస్తున్నారు, ఎకనామిక్ గ్రోత్ రావాలని. అందుకని నెల్లూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరితో కలెక్టరు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారు. చెప్పేది ఎలక్షన్స్ ముందైతే అయితే మాట ఇచ్చామో దోమల లేని నగరం చేయటానికి యూజీడీ కానీ, సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ కానీ, ఇవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా త్వరలో చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాం.
ఈరోజు మేమంతా మీ మంత్రి ఎవరే అంటే మేము పొంగూరు నారాయణ గారు పురపాలక శాఖ మంత్రి అంటాం.
అన్నాదని చెప్పి పది మంది పిల్లలు ఉన్నాయి.
ఈరోజు పిల్లల్లో ఆయన పేరు ఒక పార్కుల మంత్రిగా పేరు పడింది. పార్కుల మంత్రిగా అంటే గతంలో ఏనాడు ఈ పిల్లలు ఆనందపడిన రో- సందర్భం లేదు, ఆనాడు పార్కులు లేవు. అయితే ఈ పార్కు ఒక చరిత్ర ఉంది. ఈ పార్కులో రెండు వేల పదిహేడులో ఒకరు ఆక్రమించేసి ఒక పట్టా తెచ్చారు. ఆనాడు పూర్ణచంద్రరావు గారు, తిరుపతి నాయుడు గారు, వాళ్ళ మిత్రులంతా, పెద్ద మనుషులంతా, రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా, బాబురావు వీళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చారు. నారాయణ సార్ చెప్పి మున్సిపల్ ఆఫీస్ తరఫున కోర్టులు వేయడం జరిగింది. వాళ్ళు ఒక క్యాస్ట్ అంటూ వచ్చి అందరు రావటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్క్ని ఇక్కడే కట్టి నిర్మిస్తాం అని గట్టిగా ఆ రోజు బాలాజీ వాళ్ళకి నిలబడి నారాయణ సార్ సహకారంతో తిరిగి వాళ్ళు ఇక్కడి నుంచి పంపించేసి ఒక పార్క్ నిర్మించారని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఒకటే మీకు తెలియజేసేది, రాజకీయాల్లో అపోజిషన్ ఉంటుంది, అపోజిషన్ అయిన తర్వాత అధికారం ఉంటుంది. అపోజిషన్లో పనిచేసే వాళ్ళు, అధికారంలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళలో బాలాజీ గారు ఒకరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఎప్పుడు కూడా రాజకీయాలు అనేది ఎన్నికల వరకే. ఎన్నికలైన తర్వాత మా నారాయణ గారు అటువంటి చూడరు, అంతా అభివృద్ధి చేయాలి కూడా. మనం ఉన్నప్పుడు ఒక పది పనులు చేస్తే ప్రజలు పది కాలాల పాటు అనుకుంటారు. ఈరోజు నారాయణ గారు చూడండి, ఒక పార్టీ రహితంగా మహిళలు అందరూ వచ్చేసారు. అదే రకంగా బ్రహ్మాండంగా ఇక్కడ కార్యకర్తలు పనిచేశారు. వారికి.